ఈ వారం 5 రాశుల వారికి అదృష్టం, అప్పులు తీరుతాయి. కానీ మాటల్లో జాగ్రత్త అవసరం. నమస్కారం మిత్రులారా, కొత్త ఏడాది మొదటి వారంలోనే అదృష్టం, డబ్బు, శుభవార్తలు ఒకేసారి రావాలంటే ఈ వీడియోను చివరి వరకు చూడాల్సిందే. జనవరి 4 నుంచి 11 వరకు ఈ 5 రాశుల వారికి అదృష్టం తలుపు తట్టబోతోంది. కానీ మాటల్లో మాత్రం జాగ్రత్త అవసరం. మీకు శివుడి అంటే ఇష్టమైతే ఓం నమఃశివాయ అని కామెంట్ చేయండి. శ్రీ శ్రీ ఆదివారాహి జ్యోతిష్యపీఠం నుండి అమ్మవారి ఉపాసకులు పండిత్ గురుజీ శేషాద్రి భైరవేశ్వర్ గారు మీ జీవిత సమస్యలు ఎంత పెద్దవైనా ఒకే ఫోన్ కాల్తో ముఖాంతరం శాశ్వత పరిష్కారం. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ప్రేమ, ఆరోగ్యం, కోర్టు సమస్యలు అన్నిటికీ ఒకే పరిష్కారం. ప్రత్యేక స్త్రీ పురుష వశీకరణం 100% ఫలితాలతో. చివరిగా గురుజీగారిని సంప్రదించండి. Phone number 7337226830. kumbha rashi. ఏలినాటి శని ఉన్నా ఈ వారం అనుకోని శుభవార్తలు వస్తాయి. రావని అనుకున్న డబ్బు చేతికొస్తుంది. ఉద్యోగాల్లో పై అధికారుల సపోర్ట్. ఆస్తి సమస్యలు పరిష్కారం. వృశ్చికరాశి. ఆర్థిక స్థిరత్వం ఏర్పడే వారం. ఆదాయం పెరుగుతుంది. ఉద్యోగ వ్యాపారాల్లో మార్పులు. కాని మాటల్లో తొందరపాటు కుటుంబ సమస్యలకు దారితీయచ్చు. tula rashi. అదృష్టం పూర్తిగా మీవైపు. లాభాలు, ఉద్యోగంలో విలువ, వివాహ ఉద్యోగ ప్రయత్నాల్లో శుభవార్తలు. తప్పు స్నేహితులపై జాగ్రత్త. simha rashi. విజయాలు వరుసగా వస్తాయి. విదేశీ అవకాశాలు, ఆదాయం తగ్గదు. బంధువులతో మాటల ఘర్షణకు అవకాశం. mesha rashi. గ్రహాల అనుకూలతతో శుభవార్తలు, లాభాలు, ఆస్తి సంబంధిత ప్రయోజనాలు, ఆరోగ్యం, ప్రయాణాల్లో జాగ్రత్త. ఈ వారం మీ రాశి లిస్టులో ఉందా? కామెంట్లో మీ రాశి పేరు రాయండి. ఇలాంటి వారపు రాశిఫలాలు, ధనయోగ సూచనలు, జ్యోతిష్య విశ్లేషణ మిస్ కాకుండా ఉండాలంటే ఎలివేట్ వాయిస్ ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి. మీ అదృష్టాన్ని, మీ భవిష్యత్తును ఎలివేట్ చేయండి.